तुम्हें इस्लाम कबूल है या नहीं? कबूल है या नहीं? कबूल है,
कबूल है।
अगर तुम्हें इस्लाम कबूल है तो ठीक है, कहो इस्लाम जिंदाबाद।
इस्लाम जिंदाबाद।
कहो पाकिस्तान जिंदाबाद।
पाकिस्तान जिंदाबाद।
अब बोलो हिंदुस्तान मुर्दाबाद।
अशरफ अली, अशरफ अली, अशरफ अली, अशरफ अली। आपका पाकिस्तान जिंदाबाद है, इसे हमें कोई इतराज नहीं, लेकिन हमारा हिंदुस्तान जिंदाबाद था, जिंदाबाद है और जिंदाबाद रहेगा। हिंदुस्तान जिंदाबाद। अगर मैं अपने बीवी बच्चों के लिए सर झुका सकता हूं तो मैं सबके सर काट भी सकता हूं।
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మళ్ళా మన నత్తి పకోడీ గాడు విజయ్ కుమార్ అండి, అదే పాస్టర్. ఒళ్ళంతా కొవ్వు పెంచుకున్న ఈ విజయ్ కుమార్ గాడు ఏదో మరుగుతున్నాడు. మళ్ళీ వీని బాధ ఏంటో, వీని పసన వేదన ఏంటో చూసేద్దాం. మళ్ళీ మన ఎన్కౌంటర్ ఏదో వేసేద్దామా? రారా నత్తి పకోడీగా వచ్చేయి, చెప్పు, నీదేం బాధ ఉంది చెప్పు.
आओ आओ हिजड़े की औलाद आओ, तेरी ही कमी थी यार। जब तक हमारे देश के हिस्से में तेरे जैसे आएंगे ना, हमारे देश का इसी तरह कल्याण होता रहेगा। नमस्ते।
టీవీ మీడియా వేదికగా, శాటిలైట్ టీవీ న్యూస్ మీడియా వేదికగా, యూట్యూబ్ ఛానల్ వేదికగా నాలాంటి మాలాంటి వారిని సమాజానికి చెడ్డగా చిత్రీకరించాలని చూసిన వారు వారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రశాంతంగా సమాధి కార్యక్రమం ముగిసి పోలీసు వారు దర్యాప్తు కొరకు, పోస్ట్ మార్టం రిపోర్టు కొరకు ఎదురు చూస్తున్న మమ్ములను రేపింది ఎవడరా? నన్ను ప్రశ్నిస్తున్న వారందరినీ అడుగుతున్నాను, మాలో మంట పుట్టించింది ఎవడరా? క్రైస్తవ సమాజాన్ని గలిబిలికి గురి చేసింది ఎవడరా?
ఒరే నత్తోడా, నీ క్రైస్తవ సమాజాన్ని గలిబిలికి గురి ఎవడు చేశాడ్రా? మీలో మంట ఎవడు రేపాడ్రా? మంటలే రేపడంటే ఏంటి అర్థము? వాడు ప్రవీణ్ పగడాల అనే ఒక లుచ్చాగాడు, లుచ్చా పాస్టర్ గాడు, వాడు తాగుబోతు నా కొడుకని, డ్రగ్గిస్ట్ అని వాడే చెప్పుకున్నాడు ఒక వీడియోలో. సో వాడు తాగి పడిపోయి చచ్చిపోయారు అని చెప్తే మీకు మంట లేపినట్లా, క్రైస్తవ సమాజాన్ని గలిబిలికి గురి చేసినట్లా? ఏం మాట్లాడుతున్నావురా? ఏం రా తాగొచ్చి మాడుతూ మాట్లాడుతున్న వీడియోలో? చెప్పురా చెప్పు.
వాడుకో.
నీ అబ్బ.
ఇరగదీసావు కదరా. ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
క్రైస్తవ సమాజంలో ఈ గందరగోళం సృష్టించింది ఎవడరా? క్రైస్తవ సమాజంలో ఇంతటి వేదనకరమైన వాతావరణాన్ని సృష్టించడానికి కారణం ఎవరు? ఈ టీవీ మీడియా కాదా? ఈ టీవీ మీడియాను ఆనుకొని మాట్లాడుతున్న కుక్కల్లా మరుగుతున్న మతోన్మాదులు కాదా?
ఏంట్రా నత్తి పకోడిగా ఏమన్నావురా? ఈ టీవీ మీ మీడియాను ఆనుకుని క్రైస్తవ సమాజాన్ని గలిబిలికి గురి చేశాడా? మతోన్మాదులా? ఒరే మతోన్మాదం అంటే ఏంట్రా? అవరా నత్తోడా, మతోన్మాదం అంటే ఏంటి? మతోన్మాదం అంటే బైబిల్ కదరా. మీరు కదరా మతోన్మాదులు, మమ్మల్ని అంటారా? ఏమ్రా నత్తోడా, మతోన్మాదం అంటే ఏంట్రా? మీరు మతాన్ని ప్రచారం చేసుకు చేసుకుంటప్పుడు ఇతర దేవీ దేవతలను అవమానించి అయ్యే అది వాళ్ళ దేవుళ్ళే కాదు అనేది మతోన్మాదమా? అవరా లుచ్చాగా? అన్ని దేవుళ్ళు ఒక్కటే అనుకునే మా హిందువులు మా గొప్పవాళ్ళ? ప్రేక్షకులు మీరే చెప్పండి, ఈ నత్తి పకడు గానికి ఎలా ఎన్కౌంటర్ చేయాలన్నది.
కాదా చెప్పండి. ఇది ప్రమాదమో కాదో పోలీసు వారు నిర్ధారించకుండానే ఇది ప్రమాదము ప్రమాదము ప్రమాదం అన్న కుక్కలా మరుగుతున్న మహాసేన రాజేష్ కాదా? కాదా? మహాసేన రాజేష్, ఎవడు చెప్పాడు నీకు ఇది ప్రమాదం అని? పోలీసు వారు చెప్పే వరకు నువ్వు మాట్లాడడానికి నీకు ఎవడిచ్చాడు హక్కు ఇది ప్రమాదం అని చెప్పడానికి, నిర్ధారించడానికి?
ఒరే నత్తోడా, మరి మేము కూడా అదే అడుగుతున్నాం కదరా మిమ్మల్ని. డే వన్ నుంచి ఇది హత్య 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 అని మీకెవడిచ్చాడ్రా హక్కు అనడానికి? పోలీసులు ఇది హత్యనా, యాక్సిడెంటా, ప్రమాదమా అని డిక్లేర్ చేసే వరకు ఇది హత్యని హత్యని అని నువ్వు, వాడు బర్రె గొంతు అజయ్ బాబు గాడు, వాడు ఎవరు కేఏ పాల్ గాడు, ఎంతమంది రా, ఎంతమంది అరిచారా మీరు? మీకెవడిచ్చాడ్రా హక్కు? ఎవరా లుచ్చాగా? ప్రేక్షకులు విని లుచ్చా అనే దాంట్లో అర్థం ఉంది లేదా? చెప్పండి. ఈ నా కొడుకు ఎవడిచ్చాడు హత్య హత్య అని మీరు ఎలా చెప్పారా? మీకెవడిచ్చాడు హక్కు మళ్ళా?
ఇప్పుడు పోస్ట్ మార్టం జరుగుతుంది, ఇంకా రిపోర్ట్ రాలా. కానీ మనకున్న అత్యంత విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారంగా ప్రవీణ్ పగడాల గారికి అసలు తాగే అలవాటు లేదు.
Praise the Lord.
I am Jessica Pagadala. I pray that everyone, including those in the media, can understand the pain we are experiencing. During this time, I ask for peace and space for my family to grieve and heal. I urge all the Christians to live in harmony, spreading love, kindness, and peace as we are called to do. I encourage everyone to focus on their ministry, not on external distraction, but on building lives. I request your cooperation.
So విన్నారు కదా ప్రేక్షకులు, జెసికా పగడాల ఏమంది? క్రైస్తవ పాస్టర్లు మీరు తొందరపడి అభాండాలు మోపకండి, ఇది మా ఫ్యామిలీ విషయం. సో మా ఫ్యామిలీ విషయం మేము చూసుకుంటాం, మేము హీల్ చేసుకుంటాం. సో మీరు తొందరపడి మతాల మధ్య విద్వేషాలు రేపకండి అని ఆవిడ ఫ్యామిలీ గురించే, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ అయినా ఆవిడ భార్యనే చెప్తుంది. కానీ ఈ నా కొడుకు ఎవడు బర్రెగొంత అజయ్ బాబు గాడు పోస్ట్ మార్టం రాకముందే పోస్ట్ మార్టం ఏమొస్తుందో అన్ని ఈ నా కొడుకులే అరుస్తారు యూట్యూబ్లో. ఎక్కడ కడితే అక్కడ పిచ్చి కుక్కల అరిచే నా కొడుకులు ఈ పాస్టర్ గాళ్ళే. మళ్ళీ అంటున్నారు మాకంటున్నారు ఈ నా కొడుకులు, మీకు ఎవడిచ్చారా హక్కు అని. మరి మీకెవడిచ్చారా? వాళ్ళ కుటుంబ ఫ్యామిలీ వాళ్ళ భార్యనే చెప్తుంది కదా. అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను నేను, ఎవరు మత కలవలో లేపకండి, ఇది మాకు పోలీసుల మీద నమ్మకం ఉంది, మాకు ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. సో మా ఫ్యామిలీ విషయాలు మేము హీల్ చేసుకుంటాము, మీరు ఎవరు తొందరపడకద్దండి అని చెప్తుంది కదరా. అలాంటప్పుడు మీరెవరు ఆ కుక్కల్లా మొరగడానికి యూట్యూబుల్లో కదా ప్రేక్షకులు?
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
పోలీసు వారు చెప్పిన దానికి తలొగ్గుతాం. మా అనుమానాలు తీరకపోతే కోర్టుకు వెళ్తాం, సుప్రీంకోర్టుకు వెళ్తాం,
చూశారండి, విన్నారు కదా ఈ పాస్టర్ల డబల్ స్టాండర్డ్ ఎలా ఉంటుందో. ఇప్పుడు ఏమన్నాడు వాడు? పోలీసులు చెప్పిన దానికి మేము తలొప్పుతామని చెప్తాడు. మళ్ళీ ఏమంటాడు, మా మా అనుమానాలు తీరకపోతే సుప్రీం కోర్టుకు వెళ్తాం, గ్లోబల్ కోర్టుకు వెళ్తాం, అంతర్రాష్ట్రీయ కోర్టుకు వెళ్తాడంటే ఈ నా కొడుకు. ఒరే విందాం, ముందు విందాం.
గ్లోబల్ కోర్టుకు వెళ్తాం, అంతర్జాతీయ కోర్టుకు వెళ్తాం మా అనుమానాలు నివృత్తి అవ్వకపోతే. కానీ రాష్ట్రంలో మాత్రం ప్రశాంతమైన వాతావరణం కొరకు మేమంతా ప్రభుత్వానికి సహకరిస్తాం. క్రైస్తవ సమాజానికి పిలుపునిస్తాం, శాంతియుతంగా ఉండండి అని పెద్దలైన వారు పిలుపునిస్తారు. ఈలో
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఏమంటున్నాడు ఈ నత్తి పకోడిగాడు? మా అనుమానాలు తీరకపోతే గ్లోబల్ కోర్టుకు వెళ్తాం, అంతర్రాష్ట్రీయ కోర్టుకు వెళ్తామంట. ఒరే లుచ్చా పాస్టర్, వాళ్ళ భార్యనే చెప్పింది కదరా వీడియోలో, మే మా ఇంటి ప్రాబ్లం ఇది, మేము హెల్ప్ చేసుకుంటాము, మీరు ఎవరు ఇంటర్ఫీర్ కాకండి. ప్రభుత్వం మీద పోలీసుల మీద మాకు నమ్మకం ఉంది, వాళ్ళు దర్యాప్తు చేసి తెలియజేస్తారు. కానీ ఈ నా కొడుకులకి ఏమి, పాస్టర్లకి శవ రాజకీయాలు, శవం మీద వ్యాపారం చేసే లుచ్చా కొడుకులు, శవం మీద బ్రతికే భిక్షగాళ్ళు. ఎందుకంటే యేసు శవం మీదనే వ్యాపారం చేస్తారు. శవం దొరికితే చాలు ఈ నా కొడుకు పండగ. ఒరే నత్తి పకోడిగా నీకు ఛాలెంజ్ చేస్తాను రా. నువ్వు చెప్పేవాది ఇప్పుడు మొరిగావు కదా యూట్యూబ్లో, మీ క్రైస్తవులే గొర్రెల్ని మభ్య పెట్టడానికి గ్లోబల్ కోర్టుకు వెళ్తాం, అంతర్రాష్ట్రీయ కోర్టుకు వెళ్తామని కదా. నీవు నిజంగా పాస్టర్ అయితే, నీవు నిజంగా మొగాడు అయితే, నీ జిగర్లు దమ్ముంటే నీవు అంతర్ కోర్టులో, రాష్ట్ర అంతర్రాష్ట్రీయ కోర్టులో ఈ కేసు వేసి చూపించాలరా నాకు. లేదంటే నీవు ఒక హిజడేకి ఔలాద్గాడని ఒప్పుకోవాలి. ఏమరా కదా ప్రేక్షకులు, చెప్పురా సార్ చెప్పు.
నేను భయంకరమైనటువంటి డ్రగ్గిస్ట్, మీకు తెలుసో తెలియదు కానీ నేను భయంకరంగా డ్రగ్స్ వాడేవాడిని. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అదే పని నాకు. భయంకరంగా కొట్లాటల్లో తిరిగేవాడిని కడపలో. ఎంతసేపు కత్తులు, బాంబులు, అవి రివాల్వర్లు, వాడిని కొట్టాలి, వీడిని కొట్టాలి, అక్కడ కొట్టాలి, ఇక్కడ పోవాలి, ఆ మర్డర్ కేసు, ఇది కేసు, ఇది నా బతుకు, ఇట్లే ఉండేవాడిని.
మహాసేన రాజేష్, నువ్వెవడవు మమ్మల్ని నిందించడానికి, మమ్మల్ని దోషులుగా చిత్రీకరించడానికి నువ్వెవడవు? ఈ సంగతి గురించి డే వన్ నుంచి మాట్లాడడానికి అవకాశం ఇచ్చింది ఎవరు? నీకెవడిచ్చాడు డే వన్ నుంచి ప్రవీణ్ పగడాల గారి గురించి మాట్లాడే హక్కు? ప్రభుత్వం
ఒరే నత్తి పకోడిగా మళ్ళీ మేము కూడా అదే అడుగుతున్నాం రా నిన్ను. డే వన్ నుంచి మీ పాస్టర్లకి ఎవడిచ్చాడు హక్కు ప్రవీణ్ పగడాల గురించి మాట్లాడడానికి? ఆవిడ జెసికా జెసికా పగడాలని చెప్పింది కదా, ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, మేము హెల్ప్ చేసుకుంటామని. మరి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఊరుకున్నప్పుడు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చెప్పినప్పుడు మీకెవడిచ్చాడు రా హక్కు డే వన్ నుండి ప్రవీణ్ పగడాల గురించి మాట్లాడడానికి? ఇది హత్యని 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 అని చెప్పావు కదరా లుచ్చాగా, నువ్వే చెప్పావు కదరా ఇది ప్రవీణ్ పగ పగడాల గాంధీ ప్రమాదం అని నమ్మించాలని కల్పితాలు కథలు అల్లి పోలీసు వాళ్ళు మమ్మల్ని నమ్మించాలని చూస్తున్నారా పోలీసు? అబ్బబ్బా, ఈ విషయంలో పోలీసులు చేస్తున్న డ్రామా హై డ్రామా అన్నావు కదరా లుచ్చాగా. సో ప్రేక్షకులు అది కూడా వినండి వీడియో చెప్పిన మాట.
అన్న బైక్ మీద డ్రైవ్ చేసుకుంటూ వచ్చి యాక్సిడెంట్లో చనిపోయాడు అన్నట్టుగా ఏమైనా ఉందా? అలాంటి కథలు కల్పితాలు ఏమైనా పోలీసు వారు సమాజానికి చూపించి నమ్మించాలని చూసారా? ఒక్కసారి మనసు పెట్టండి. పోలీసు వారు చేస్తున్న డ్రామా హై డ్రామా, అబ్బో అంతా ఇంతా కాదు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఏం మురిగాడు ఈ కుక్క, పోలీసులు చేస్తున్న డ్రామా హై డ్రామా అన్నాడు. తెలంగాణ ఆంధ్ర పోలీసులకు నేను ఇటు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పాస్టర్లు లుచ్చాగాళ్ళని మొదలు అరెస్ట్ చేయండి. ఏమిరా పోలీసులు డ్రామా చేస్తున్నారా, హై డ్రామా చేస్తున్నారా, ఇంటర్గేట్ చేయండి వీడిని. ఈ పాస్టర్ నా కొడుకులు శవం దొరికితే చాలు వ్యాపారం మొదలు పెడతారు, అమాయక గొర్రెల్ని ఎత్తుని డబ్బులు లాగుతారు. సో పోలీసులు ఇలాంటి నా కొడుకులు నోటికి తాళం వేయాలంటే మీరు ఈ నా కొడుకుల్ని ఇంటరాగేట్ చేయాల్సిందే, అర్థం చేసుకోండి.
నిన్ను నియమించిందా దీని మీద విశ్లేషణ చేయమని? పోలీసు వారు నీకేమన్నా అధికారం ఇచ్చారా దీని గురించి? ఇది ప్రమాదమైన చట్టమని.
ఒరే లుచ్చా పాస్టర్ నత్తి పకోడిగా, మళ్ళీ మేము కూడా అదే అడుగుతున్నాం రా నిన్ను. పోలీసు వాళ్ళు నీకేమైనా అధికారం ఇచ్చారా మరి మీ పాస్టర్లకి? ఇది హత్య అని హత్య అని చెప్పమని ఎవరా లుచ్చాగా? నువ్వు అజయ్ బాబు గాడు బర్రె గొంతు నా కొడుకు, మీరందరూ కదా మీరే కదరా ఇది హత్య హత్య అని. మరి మీకెవడిచ్చారా? పోలీసులు ఏమైనా అధికారం ఇచ్చారా మీకు చెప్పని ఇది హత్య అని చెప్పని? ఎవరా లుచ్చాగా? వాడు జాన్ బెల్లింగం గాడు లుచ్చాగాళ్ళు ఏమి మరిచారా వాడు జాన్ బెల్లి బెల్లింగం వాడు? ఇక్కడ ప్రేయర్ చేసే గుంపు ఉంది, దాడి చేసే గుంపు కూడా ఉందంట. ఇది హత్య అని నిరూపించలేకపోతే ఆ ఊచకోత కోసారంటారా లుచ్చా నా కొడకల్లారా. వాని జాన్ బెల్లింగం గాని చెప్తున్నాను నేను, వాడు ఒక్క అబ్బకు పుట్టినోడైతే రమ్మని చెప్పరా నా కొడుకుకి. క్రైస్తవుల్ని అమాయక క్రైస్తవులు రెచ్చగొట్టడం కాదురా. వాడు ఒక్క అబ్బకు పుట్టింటే నా నంబర్ ఉంటుంది యూట్యూబ్ లో, ఆ నా కొడుకుకి నాకు ఫోన్ చేయని చెప్పు. వాడు ఊచకోత కోస్తాడా మేము కోస్తామో చూద్దాం. వాడు వాడా నేనా, ఇద్దరే. క్రైస్తవులు వద్దు, హిందువులు వద్దు, అమాయక హిందువులు వద్దు, అమాయక క్రైస్తవులు వద్దురా. మీ పాస్టర్లు మా హిందూ ధర్మం కోసం పోరాడే వీరులు. చూసుకుందాం మళ్ళీ ఎవరు కోస్తాడు ఊచకోత. పోలీస్ స్టేషన్లో కూర్చుని అగ్రిమెంట్ రాసుకుందాం రా, ఇది మా ఇష్ట ప్రకారం మేము ఊచకోత కోసే ఆట ఆడుతున్నాం, మీరు పోలీసు ఎంట్రీ కాకండి అనేసి పోలీస్ స్టేషన్లో పోయి కూర్చుని అగ్రిమెంట్ చేసుకుని మరి దిగుదాం రా మైదానంలోకి. మళ్ళీ నువ్వు వాడు జాన్ బిల్లి బెల్లింగా కూడా కోస్తాడు ఊచకోత, మనం మేము కోస్తామో చూద్దాం. మళ్ళా ఉందిరా మన దమ్ము మీ పాస్టర్లకి. లుచ్చా నా కొడకల్లారా, మా హిందువుల్ని మతం మార్చి వాళ్ళ దగ్గరే టెన్ పర్సెంట్ డబ్బులు దొబ్బి కొవ్వు పెంచుకున్న మీకే ఇంత కొవ్వు ఉంటే మాకెంత ఉంటుందరా లుచ్చా నా కొడకల్లారా. సో ప్రేక్షకులు, ఈరోజు ఇంత చాలు వీనికి కౌంటర్ ఎన్కౌంటర్. సో మళ్ళీ ఇంకా ముందు ఉంది వీనికి ఇచ్చేది డోసు. సో మరొక వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చూస్తూనే ఉండండి మీ వెంకట్ ఛానల్. అందరికీ షేర్ చేయండి ఛానల్ ఈ వీడియోని. సో మరొక వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులు. ఒరే గొర్రెలు, మీకు చెప్తున్నా వినండి బాగా. ఈ పాస్టర్లు నా కొడుకులు మిమ్మల్ని మతం మార్చి మీతోని దశమ భాగాలు కానుకలు లాగి కొవ్వు పెంచుకుని ఆ ఈ నా కొడుకులు కోట్లాధిపతులు అయినందుకు కారణం మీరేరా.
ఒరే నత్తోడా, ఇప్పుడు నేను ఒక స్టేట్ క్వశ్చన్ అడుగుతాను రా. ఏమి మీ యేసుగాడు అది బీకినాడు, ఇది బీకినాడు, మా యేసుగాడు జీవనం గల దేవుడు అంటారు కదరా. మళ్ళీ వాడెవడు బెల్లంపల్లి ప్రవీణ్ గాడు, ఆ వరప్రసాద్ పాస్టర్ గాడు, లుచ్చాగాడు, వాడెవడు షాలెం రాజు లుచ్చా పాస్టర్ గాడు. ఈ యేసుగారితో ఇప్పుడే మాట్లాడాను నేను, యేసు నాకు ప్రభు నాకు ఇప్పుడే నాతో మాట్లాడాడు. మళ్ళీ ఎవరు శాల ఎవడెవరు సుజాత అక్క, రిప్కా అక్క సాక్ష్యాలు చెప్పారు కదా యూట్యూబ్లో, యేసు నాకు కనపడ్డాడు, నాకు మాట్లాడాడని. మరి ఇది హత్యనా యాక్సిడెంట్ అనేది మరి మీ యేసు గారిని ప్రేయర్ చేసి అడగండి రా. యేసు గారిని ప్రేయర్ చేసి అడిగేసి వాడు యేసు గారు చెప్పడా మీకు ఇది హత్యనా ఆ ప్రమాదమా అని చెప్తుంటే, ఒకవేళ ఇది హత్య అని మీ యేసు గారు చెప్తుంటే ఎవరెవరు చంపారు, ఎవరు ఎంతమంది చంపారు, ఎలా చంపారు వానికి తెలిసి ఉంటుంది కదా. మీ యేసు గారు అంతా చూస్తుంటాడు కదా. మరి వాడిని అడిగేసి పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేయండి రా. మా యేసు ప్రభు సాక్ష్యం చెప్పాడు, మా యేసు ప్రభు ఇప్పుడే కనపడ్డాడు, మా యేసు ప్రభు చెప్పాడు ఇలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు చంపారు అని అని పోయి చెప్పండి రా మన సాక్ష్యము. ఏమిరా లుచ్చా నా కొడుకుల్లారా, ఒరే గొర్రెలు, మీరు కూడా అడగండి రా పాస్టర్ని. ఏం పాస్టర్లు అయ్యగారు మీకు యేసు ప్రభు కనపడతారని చెప్తారు కదా, మాట్లాడతారని చెప్తారు కదా రోజు, మళ్ళీ యేసు ప్రభుని అడగండి అంటే మీ గొర్రెల్ని అమాయకుల్ని చేసి మీతో దశమ భాగాలు దొబ్బడానికే ఇవన్నీ అబద్ధాలు సాక్ష్యాలని ఇప్పటికైనా నమ్మంటారా పిచ్చి మాలోకంలారా కదా. సో ప్రేక్షకులు, ఈ వీడియో గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. అప్పటి వరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.